Sisters, brothers, praise Lord. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని కీర్తనకారుడైన దావీదు దేవుని పట్ల తనకున్న కృతజ్ఞత భావాన్ని వెల్లడి చేశాడు. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదని ప్రగాఢంగా విశ్వసించి సమస్తమును తన మహిమార్థమై ధారాళంగా మనకు అనుగ్రహిస్తున్న దేవుని కీర్తించడం కన్నా పరమార్థం ఏముంది? కృతజ్ఞతతో రెండు రకాలున్నాయి. ఒకటి పొందుకున్న వాటిని జ్ఞాపకం ఉంచుకోవడం, రెండవది ఇచ్చిన వాటిని మర్చిపోవడం. జీవితంలో పొందుకునే ప్రతి మేలును మరిచిపోకుండా కృతజ్ఞతతో జీవించేవాడు అందరికన్నా ఆనందంగా ఉండగలడు. ప్రతి విషయానికి సనిగేవానిలో ఆనందం ఎక్కడ ఉంటుంది? హల్లెలూయా. రెండు దినవృత్తాంతములు పదహారు అధ్యాయం తొమ్మిదో వచనంలో తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకము అంతటా సంచారము చేయుచున్నది. హల్లెలూయా. విశ్వాసం కనుమరుగు అవుతున్న ఈ రోజుల్లో, భక్తి తక్కువ అయిపోతున్న ఈ రోజుల్లో, దేవుడితో నడిచేవారు తక్కువైపోతున్న ఈ రోజుల్లో నువ్వు విశ్వాసం కలిగి భక్తి కలిగి దేవుడితో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షత నువ్వు చూడగలుగుతావు. దేవుని కనుదృష్టి నువ్వు తా నిన్ను తాకుతుంది. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎవరినో బట్టి దేవునికి దూరంగా గాకు. నీవు యథార్థంగా దేవునితో జీవించు. దైవ మార్గంలో నువ్వు ఉండు. దేవుడు నీ జీవితంలో మారుస్తాడు. దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు పూర్తిగా. హల్లెలూయా.